హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మనము సింపుల్గా రెండు బోట్ నెక్ డిజైన్స్ చూపిస్తానండి. బోట్ నెక్ డిజైన్స్ అంటే నెక్ వేయలేదండి, జస్ట్ వెనక ఒక బుట్టి, హ్యాండ్స్కి ఒక బుట్టి వేశాను. ఫస్ట్ ఏంటంటే వీళ్ళు టూ సెలెక్ట్ చేసుకున్నారండి డిజైన్స్. ఒకటేమో ఎలిఫెంట్ డిజైన్, ఒకటేమో ఫ్లవర్ డిజైన్ అండి. ఈ ఫ్లవర్ కాదండి, వేరే ఫ్లవర్. తర్వాత శారీకి చూపిస్తాను. తర్వాత నేనేమనుకున్నా అంటే వాళ్ళు ఏది బాగుంటే అది వేయమన్నారనేసి, ఓకే దీంట్లో ఎలిఫెంట్ వచ్చింది కదా, ఈ శారీకి ఎలిఫెంట్ వేస్తాను, దానికి ఆ రౌండ్ షేప్ వేస్తే సరిపోతుందని వేశానండి. కాకపోతే తర్వాత వాళ్ళు ఆ వర్క్ అయిపోయిన తర్వాత ఫోన్ చేసేసి, ఆహా దీనికి ఎలిఫెంట్ వద్దు దానికి వేయండి అన్నారు. బట్ అయిపోయింది కదా వర్క్, మనం ఏమీ చేయలేమండి. కాకపోతే మీరు చెప్పండి ఏ శారీకి ఏది మ్యాచ్ అవుతుందో. నాకైతే ఇది ఎలిఫెంట్ వేస్తే బాగుండిద్ది అనుకున్నాను. ఆ శారీకి అయితే చాలా బాగా సెట్ అయింది. ఇది వచ్చేసి జస్ట్ షోల్డర్ మీద కొంచెం ఇలా వస్తుందన్నమాట, పఫ్ హ్యాండ్స్ పెట్టుకున్నట్టు పెట్టుకుంటారు అలాగా. బార్డర్ వచ్చేసి ఇంతే తీసుకుంటారు, ఎందుకంటే అది లెంత్ ఎక్కువైపోతుంది, డిజైన్ కట్ అయిపోతుంది అనవసరంగా. అందుకనేసి బార్డర్ ఇంతవరకు మెజర్ చేసి చేశాను. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. ఆ శారీ కూడా చూస్తాను చూడండి. ఈ శారీకి వచ్చేసి ఇది అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే ఈ డిజైన్, నిజంగా దీనికి సెట్ అయిపోయింది అనమాట. అది దానికి ఎలిఫెంట్ ఇస్తే బాగుండేది, బట్ వాళ్ళు అలా కావాలన్నారు, అలా వేయించాను. ఇది కొంచెం ఏంటో డల్ వచ్చిందండి, నార్మల్గా అయితే చాలా బాగా వచ్చింది కలర్. అది కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ కూడా. అలాగా ఇది ఒకటి బ్యాక్ వస్తుందన్నమాట. శారీలో టూ కలర్స్ ఉన్నాయని నేను ఆ శారీ కలర్ ఒకటి కొంచెం కాపర్ కలర్ యూస్ చేసి వేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా మిడిల్ ఒక బుటీ, బోట్ నెక్లో హ్యాండ్స్కి టూ హ్యాండ్స్కి ఒక్కొక్క బుటీ వస్తుందండి. నాకైతే రెండు వర్క్లు చాలా బాగా నచ్చాయండి. బట్ మనం ఏదైనా ఒకసారి అంటే కొంచెం ఆలోచించుకొని సెలెక్ట్ చేసుకోవాలి. అలా అని వాళ్ళు ఏం నన్ను ఇబ్బంది పెట్టలేదు, కాకపోతే ముందు చెప్పుని ఉంటే బాగుండేది కదా, వాళ్ళు అనుకున్నట్టు వేసిండేదాన్ని కదా అనుకున్నాను అంతే. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో కదా, నాకైతే భలే నచ్చేసిందండి అసలు ఎంత చక్కగా ఉందో. మా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే మాత్రం ఒక కామెంట్ చేయండి. Thank you for watching.